తెలుగు వారిలాగా మనం ఎందుకు వెయ్యి కోట్ల సినిమా తీయలేకపోతున్నాము? ఒక భారీ బడ్జెట్ సినిమా తీయలేకపోతున్నాము. అలాగే మన సినిమాలు కూడా తెలుగు తమిళ దాటి వెళ్ళలేకపోతున్నాయి. మహా అయితే మలయాళం లేదా కన్నడ. సౌత్ ఇండియా దాటి మన సినిమాలు వెళ్ళలేకపోతున్నాయి, వసూళ్లు రాబట్టుకోలేకపోతున్నాయి. మనలో ఏంటి తక్కువ? మలయాళం వాళ్ళు కూడా విభిన్నమైనటువంటి సినిమాలు తీయగలుగుతున్నారు. తెలుగువారు ఎలాంటి సినిమా అయినా తీయగలుగుతున్నారు, డబ్బు పెట్టగలుగుతున్నారు. మనకేం తక్కువ? మనం ఎందుకు చేయలేకపోతున్నాం? నిజానికి మనకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, కానీ మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం అంటూ కార్తీ వాతియార్ అనే ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడాడు. ఇప్పుడు ఆ సినిమా తెలుగులో పెద్దన్నయ్య అనే పేరుతో వస్తోంది, ఆయనే నటించాడు. అయితే ఇక్కడ కార్తీకి తెలుగు అంటే అభిమానం, అందుకే ఆయన సినిమాలన్నీ కూడా తెలుగు దీంతోటే వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి పేర్లను పెడతారు. అలాగే సినిమాల్లో కూడా తెలుగు బోర్డులు ఉండే విధంగా చూసుకుంటాడు వీలైనంత వరకు. కానీ కార్తీ అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా తమిళ వాళ్ళు, వాళ్ళు ఏదో ప్రత్యేకంగా ఈ భూమి మీద పుట్టినట్లుగా, వాళ్ళ భాష మాత్రమే ఈ ప్రపంచంలో అత్యున్నతమైనటువంటిదిగా, ముఖ్యంగా భారతదేశంలో వాళ్ళకి ఎవరూ కూడా ముట్టుకోకూడదు, అంటుకోకూడదు అన్న విధంగా గిరిగీసుకుని సరిహద్దు ప్రాంతాల్లోనే ఉంటారు. వాళ్ళ భాషాభిమానం తగలయ్య మంచిదే భాషాభిమానం, కానీ అది దురాభిమానంగా తయారైంది. వాళ్ళ సినిమాలు మాత్రం తెలుగులో రిలీజ్ అయిపోవాలి, అదే పేరుతో రిలీజ్ చేసేస్తారు. సిగ్గు లేకుండా మన నిర్మాతలు అవే పేరుతో రిలీజ్ చేస్తారు, సిగ్గు లేకుండా మనం కూడా అవే పేర్లతో చూసేస్తాం. అని తెలుగు సినిమా పేరు ఒక్కటైనా అక్కడ మారకుండా వెళ్ళిందా? వాళ్ళు అలాగే తెలుగు సినిమాని రిలీజ్ చేస్తూ ఊరుకుంటారా? అసలు ఒక్కడ కూడా చూడరు. నిర్మాతలు ఒప్పుకోరు, ఆ సినిమా ఇండస్ట్రీ ఒప్పుకోదు, ప్రేక్షకులు కూడా చూడరు. అంత అభిమానం వాళ్ళకి. ఇవి కూడా చాలా వరకు వాళ్ళకి నష్టం చేకూరుస్తుంది. ఇక భారీ బడ్జెట్ వాళ్ళు పెట్టడానికి ఇష్టపడరు. వాళ్ళకి ఏంటంటే అక్కడే ఉండిపోవాలి. ఆ హిందుత్వం మీద ఏదో వాటి కులంకారంతో, లేకపోతే దళితుల్ని అవమానించారనో, లేకపోతే అప్పట్లో హిందువులు ఇలా తయారయ్యారనో, ఇలా చేశారనో, ఇన్ని అకృత్యాలు చేశారనో, ఏదో ఒకటి అరవై శాతం హిందుత్వ వ్యతిరేక సినిమాలే వస్తాయి అక్కడి నుంచి కూడా. అలాగే వాళ్ళకి సరిహద్దు దాటి అసలు రారు, అక్కడే ఆ సాంబార్ వరకే ఉంటారు వాళ్ళు, ఆ సరిహద్దుల వరకే ఉంటారు. తెలుగులో మాత్రం డబ్బులు కావాలి. బయట ప్రపంచంలో ఏ భాషని అభిమానించిన వాడు, నీ భాషను నువ్వు అభిమానించి తప్పులేదు, కానీ ఇతర భాషల గురించి కించపరిస్తే ఎవడు మాట్లాడతారు? అయితే సిగ్గు లేకుండా మనం ఇంకా తమిళ వాళ్ళని సినిమాలు చూస్తున్నాం, కానీ ఎప్పుడో బ్యాన్ చేయాలి. ఎందుకంటే పెద్దగా వాళ్ళు మన సినిమాలు చూడరు, డబ్బులు వచ్చేస్తాయేమో, మనకి పేరు వచ్చేస్తుందేమో అని వాళ్ళు చూడరు. హిందీ బెల్ట్లోనే మన సినిమాలు చూస్తారు, కన్నడలో చూస్తారు, మలయాళం వాళ్ళు కూడా అంతే. కార్తీయ ఆవేదనలో ఒక విధంగా అర్థం ఉంది. మనం ఇక్కడ గిరి గీసుకుని భాషాభిమానం పేరుతో మనల్ని మనమే కుంచుకుపోతున్నాము, అది దాటాలి. తెలుగువారిలాగా వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టలేకపోతున్నాం, వెయ్యి కోట్లు రాబట్టుకోలేకపోతున్నాం. తెలుగువారు ప్రతిసారి కూడా పోతే పోయిందన్న విధంగా పెట్టగలుగుతున్నారు, మూడు వందల నాలుగు వందల కోట్లు బడ్జెట్ పెడుతున్నారు. మనం పెట్టలేకపోవడం వల్ల చాలా కథలు మిస్ అయిపోతున్నాం. అది కూడా ఒకసారి ఆలోచించండి అని తమిళ వారికి ఆయన గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు. కానీ దురాభిమానం, భాషాభిమానం ఉన్నంత వరకు, భాషాభిమానం ఉన్నంత వరకు అంటే భాష మీద అభిమానం ఉండడం తప్పు కాదు, కానీ ఇతర భాషల మీద ద్వేషం పెంచుకుంటేనే వచ్చినటువంటి సమస్యలు ఇవన్నీ.